హాయ్ గైస్ అందరికీ, నేను మీ Ygl sheksha. కువైట్ నుంచి సరదాగా కాసేపు live. Jagan hi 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 రా తమ్ముడు, జగన్ తమ్ముడు hi, welcome. Hello Sheikh Ali Akbar hi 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 Sheksha hi అక్క హాయ్ హాయ్ అక్క హాయ్, welcome to live. బాగున్నావా? To like done from. Thank you thank you Sunanda అక్క, thank you so much. ఎలా ఉన్నావు? బాగున్నావా? ఏం చేస్తున్నావు అక్క? తిన్నావా? ఏడున్నావు? ఇండియాలో ఉన్నావా లేకుంటే మళ్ళీ వచ్చినావా గల్ఫ్కు? Thank you అక్క, thank you so much. Hi hello bro, hi hi Nagarjuna bro hi, Nagaraju bro hi hi, welcome to live. ఎలా ఉన్నావు బ్రో? బాగున్నావా? I'm coming to Kuwait. అవునా అక్క సునంద్ అక్క, వచ్చేయి వచ్చేయి త్వరగా, వెయిటింగ్ అక్క. దగ్గరలో వస్తున్నా. అవునా అక్క, త్వరగా వచ్చేయి. Happy journey advance. Miss cute hi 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 Rijju hi hi bro hi hi bro. ఏం బావా బాగున్నావా? ఓహో అట్లానా, అట్లేం లేదు. ఏం చేస్తున్నావు బావా? బాగున్నావా? ఏం చేస్తున్నావు? మాలియాలో కలుద్దాం తప్పకుండా సునందక్క, తప్పకుండా వచ్చేయి త్వరగా. మురళీ బావా ఏం చేస్తున్నావు? బాగున్నావా లేదా? తిన్నావా? ఏం చేస్తున్నావు? అన్నయ్య తిన్నావా? ఇంకా లేదు బ్రో, ఇంకా లేదు. మీరు తిన్నారా? అట్లా అంటేనే కదా మన వాళ్ళందరూ వచ్చేది మురళీ బావా.
చాలా రోజులు అయింది లైవ్ సరిగా పెట్టకుండా అన్న, అందుకు సరిగా వ్యూస్ రావడంలా. ఏంది ఇది? కుయ్ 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 కుయ్. తిన్నా, నువ్వు ఏమో చెప్తా అంటే వచ్చిన లైవ్కి. అవునా? అయితే లేకుంటే రావా? నేను వస్తా బ్రో. తల్లారి బ్రో ఎక్కడికి? కువైట్కా? ఎలా ఉన్నావు? బాగున్నా బాగున్నా బ్రో, నువ్వు బాగున్నావా? రాజు బ్రో బాగున్నావా? ఏం తిన్నావు మురళీ బావా? Like 6. Thank you bro, thank you. Siddhu bro thank you so much. అస్సలం వాలేకుమ్. వాలేకుమ్ అస్సలాం. ఖైరియత్ భాయ్? బాగున్నా బ్రో. ఏం చేస్తున్నావు బ్రో? తిన్నావా? నీ వీడియో చూస్తా bro. Thank you bro, thank you so much. अल्हम्दुलिल्लाह, आप खैरियत भाई? अल्हम्दुलिल्लाह, आपकी दुआ है नवीद भाई। क्या करते हैं नवीद भाई? తల్లారి సంశునా అదే నేము? నేను బ్రూన కాదు, సిస్టర్ని. Okay okay, sorry sister, sorry. ఎక్కడి నుంచి సిస్టర్? డ్యూటీ ఓవర్ బామర్ది. డ్యూటీ ఇంకా ఫుల్ బావ, వచ్చినప్పటి నుంచి బిజీ బిజీ. అందుకే కొంచెం వీడియోస్ పెడతానా, కొన్ని వీడియోస్ పెట్టలేకపోతున్నా. ఈరోజు కొంచెం టైం దొరికింది. ఇంకొక ఫోన్ ఉంది, ఇంకా దానికి డ్యూటీకి దానికి ఆ నెంబర్కి ఫోన్లు వస్తాయని చెప్పేసి దీంతో లైవ్ పెట్టా. హే తిన్నావా బ్రో? ఇంకా లేదు, మీరు తిన్నారా? ఆ నేమ్ ఏంది ఇదే? రెండు నేమ్స్ మిక్సింగ్ ఉన్నట్టున్నాయి. 22 నెంబర్ చూస్తున్నారు అందరు, స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఏం చేస్తున్నావు బావ? వచ్చానా లేదా మీ బామర్ది, చిన్న బామర్ది ఊరికి? బండికాన్ని అక్కడనే ఉన్నాడా?
నాది తెలంగాణ మెదక్ డిస్టిక్. అవునా sister, thank you so much లైవ్కి వచ్చినందుకు. ఫస్ట్ టైం వచ్చారా? ఆల్రెడీ ఫస్ట్ ఒకసారి వచ్చారనుకుంటా మీరో మరి కాదో, నేమ్స్ కొంచెం గుర్తుపట్ల. తల్లూరి శంసునా అది నేము? అదైతే మీరు సిస్టరా బ్రదరా కొంచెం అర్థం కాలేదు, రెండు ఉన్నాయి నేమ్స్ అది డిఫరెంట్గా. 20 నెంబర్ చూస్తున్నారు అందరు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేసి కామెంట్ చేయండి, హైట్లో ఉండకండి గాయస్. ఇంకేంటి విశేషాలు? 25 నెంబర్ చూస్తున్నారు అందరు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, అందరు హైట్లోనే ఉన్నారు. Hi Shiksha, hi hi Janu bro, hi, welcome to live. ఏం చేస్తున్నావు జాను? చెప్పండి బ్రో, చెప్పాలి బ్రో, నాగరాజు బ్రో చెప్పాలి. ఏం చేస్తున్నావు, ఏం తిన్నావు జాను బాయ్? ఏం చేస్తున్నావు బాయ్? తిన్నావా లేదా? తిన్నా, ఇప్పుడేం తింటావు లేను? ఏం తిన్నావు మధ్యాహ్నం, ఏమి ఇచ్చినారు? డ్యూటీకి పోయి ఇప్పుడే వచ్చా రూమ్కి. అవునా Janu bye? Ganesh hi, hi bro, hi, welcome to live Ganesh bro, hi. ఏందో మెసేజ్ల మీద మెసేజ్లు వచ్చినాయి ఇవి ఏందో. స్టేటస్ స్టోరీ స్టేటస్ పెట్టినావు చూసినా నేను. సిటీ సైడ్ ఆడదో స్టేటస్ ఈ రోజా నిన్న పెట్టింది జాను బాయ్. ఇంకేంటి గాయస్, 80 నెంబర్ చూస్తున్నారు, అందరు హైట్లో ఉన్నారు. జొన్న రొట్టి అండ్ కర్రీ. అవునా? అవును అన్నయ్య, 23 నీ లైవ్లోకి వచ్చాను. అవునా సిస్టర్, thank you sister. అదే కొంచెం అదే వచ్చినట్టున్నారు, అందుకు కొంచెం ఐడియా వచ్చేసి అడిగిన. తిన్నారా సిస్టర్?
చుట్టికి ఎప్పుడు పోదాం శిక్ష? ఎప్పుడు అంటే అప్పుడే జాను. ఈరోజే నా దగ్గర ఉంటే ఎంత డబ్బులు ఉంటే 10, 15 ఎంతనో వచ్చి దీంట్లోకి అకౌంట్లోకి వేసుకునే. ఎప్పుడు పోదాం చెప్పు, పోదాం. Rowdy boy Shiva, Shiva Shiksha bro hi. Shiva bro hi hi, welcome to live. ఎలా ఉన్నావు, బాగున్నావా? Janu bro hi. Shiva bro. Mekala Saritha hi hi. Raj Kumar king happy మామ, happy birthday to you. Same to you, same to you Raj మామ, సేమ్ టు you. ఎలా ఉన్నావు Shiva bro? Janu bro love you. ఏం తింటున్నావు మామ? Love you 3 Shiva bro. TG Didi ఇప్పుడే లైవ్ పెట్టింది. నేను తెలుగు అండి. అవునా, మేము కూడా తెలుగే. మేమేం మహారాష్ట్ర కాదు, మాది కూడా తెలంగాణ తెలుగే.
కొంచెం మాకు కూడా.
హాయ్ రాజ్ మామ, ఎలా ఉన్నావు? శివ మామ, జాను మామ హాయ్. ఏంది మెసేజ్ల మీద మెసేజ్లు? తెలుగు వింటే హ్యాపీగా ఉంటుంది. అవునా? రాజ్ మామ. అల్లా. టీజీ దీది ఏమి ఈరోజు తొందర పెట్టింది లైవ్. కల్లి వల్లి టీజీ ఇదే శిక్ష. నేనేదో బ్రో మామూలుగా పెడదామా వద్దా, పెడదామా వద్దా అని చెప్పి పెట్టా. ఒక్క నిమిషం జాను భాయ్.
ఎప్పుడు పోదాం జాను చుట్టికి? మళ్ళీ ఫోన్ చేస్తాలే నేను. ఏంది కామెంట్లు ఆగిపోయినాయి? అవును, నేనేంది టైటిల్ నాకు కూడా గుర్తులేదు. మా బావ వచ్చి చెప్తా, ఆడు లైవ్లోకి వచ్చా చెప్తా అంటే నేను వచ్చినారా బావమరిది అని. 10th తర్వాత పోదాం. 10 సరేలే అయితే, నాకు కూడా అప్పుడే శాలరీ వస్తుంది, పోదాంలే అప్పుడే. రాజ్మామ నువ్వు హీరో, శివ బ్రో నువ్వు హీరో బ్రో. నిన్న ఏమో చుట్టికేం పోయి వచ్చినట్టున్నావు కదా. పూర్ణ హాయ్ హాయ్, పూర్ణ గారు హాయ్, welcome. Shiva bro ఎలా ఉన్నావు? శివ మామ ఇంకేముంది, 10 డేసే కదా. I am Kuwait. పూర్ణ గారు okay okay, thank you. I am Kuwait ఉన్నా, మేము కూడా కువైట్లోనే. లైవ్ పెట్టలేదా శివ బ్రో? శివ బ్రో బిజీగా ఉన్నట్టున్నాడు. శిక్ష మామ ఓకే ఓకే రాజ్ మామ okay, happy journey. Janu bro no live bro. Why Shiva మామ ఎందుకు? I am Kuwait ఉన్నా. ఏం జాను భాయ్ ఏంది పైకి చూస్తున్నావు? జహరా అంట ఎవరో మళ్ళా. ఏంది మెసేజ్ ఎట్లా వస్తుంది? జాను మామ రాజ్ మామ వెళ్ళు తుస్సు దీది లైవ్కి, మళ్ళీ ఏమి మళ్ళీ వచ్చినావు? జాను పిలుచుకోపోతావా? గాయస్ 20 నెంబర్ చూస్తున్నారు, 50 మినిట్స్ లైవ్ అయిపోయింది, ఆ టైం కూడా అయింది. అందరు స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. I am girl. Okay okay Purna గారు ఎక్కడుంటారండి? జహరాలో ఎక్కడా పోతున్నా? Okay okay Shiva bro I am from. ఏంది జానుభాయ్ నాకు అర్థం కాలేదు.
6 ఇయర్స్ ఉన్నా. అవునా? ఓకే ఓకే రాజ్ మామ. Purna Angel hi. Nothing bro Janu live stop చేసా అంతే. జాను మామ నువ్వు నా కాయ. జర్మనీయా? ఓకే ఓకే జాను భాయ్. ఏందో ఇవి మెసేజ్లు ఏమొస్తున్నాయి భాయ్ ఇది? శిక్ష బ్రో జాను బ్రో ఎప్పుడు ముతలాకి? నేను ముతలాకి ఏం రాను. అది ముతలాలో మా వేరే మనిషి మా రూమ్లో ఉన్న మనిషి వాళ్ళు ఇల్లు కట్టించింటే ఆడికొచ్చిన ఈ రోజుతో ముతలా వీడియో డైరెక్ట్ వీడియో కూడా ఎండ్ చేసేసిన, ఇంకా చెప్పేసిన నేను రాను అక్కడ అని. మనం ముతలాలే, మనం ఇన్నే ఇంకా జహరాలోనే. శివమామ కాయ జాగ్రత్త. నువ్వు ఎక్కడ శివ బ్రో ఉండేది ముతలాలో? ఎక్కడ? హాయ్ రాజ్ కుమార్ అంట పూర్ణ గారు. ఇంకా ఇప్పుడే అవ్వదు శివ బ్రో, ఇంకా లేదు, ఇంకా జాను ఇంటికి పోతాడు అప్పటికి. పూర్ణ బంగారం తిన్నావా అంట రాజ్ మామ. నువ్వు లవర్ బాయ్ బ్రో అందుకే మెసేజ్లు. ఎవరు? ఎందుకు శివ బ్రో ఎందుకు లైవ్ స్టాప్ చేసినావు? What happened? మా ముసలోడు ముత్తలాకి వెళ్ళే టైంకి నేను ఇండియాకి కూడా వెళ్ళిపోతాను. అదే చెప్తున్నా శిక్ష మామ. చెప్పు రాజ్ మామ ఏం చేస్తున్నావు? రాజ్ కుమార్ ఏంటి రా బా శిక్ష బ్రో నువ్వు నేనేం లేదులే బ్రో, అంతా మీ అంతలే మనం. వామో పూర్ణ వన్ ఫైర్. శివ బ్రో ఇప్పుడే వెళ్ళాడంట 100K ఎప్పుడైతే కంప్లీట్ అవుతాయో అప్పుడు పోతాడంట Shiva bro India. Purna Angel cool.
నెక్స్ట్ ఇయర్ మే లేదా జూన్. మళ్ళీ వస్తావా శివ బ్రో? వస్తావా మళ్ళీ కువైట్కి? రావంగా. శివ మామ ఇండియాకి వస్తే చెప్పు మామ, మనం ఇద్దరం కలిసి పోదాంలే శివ బ్రో. హ్యాపీ జర్నీ ఇద్దరికి అడ్వాన్స్. గోవా పోదాం రాజ్మామ. గోవాకా? నేను ఇంటికి పోయినప్పుడు నేను కూడా వేయాలనుకోండి గోవా ట్రిప్పు. అనుకున్నది ఒక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట అట్లా అయింది. Kalyan hi brother, who are you brother? I'm fine brother. Kalyan bro hi, welcome to live. Jump ఇంకా నేను Janu bro okay okay. Flight ఏది? నేను కువైట్ ఎయిర్వేస్ బుకింగ్ చేసుకుంటా, నువ్వు మా ఇస్తాడు. అదే కువైట్ ఎయిర్లైన్సే బుక్ చేసుకోరు ఇద్దరు, ఇంకా దాంట్లో అయితే హ్యాపీగా వెళ్ళొచ్చు, బాగుంటుంది కువైట్ ఎయిర్లైన్స్. మళ్ళీ కలుద్దాం. సరే మామ రాజ్ మామ, just 8 months to go. Hi bro, hi hi bro hi. ఇప్పుడే మీ వీడియోస్ అన్నీ చూశాను. Thank you bro, thank you so much. VIP VIP hi, బాగున్నావా అన్న, తిన్నావా? హాయ్ హాయ్ విఐపి బ్రో, బాగున్నా బ్రో, మీరు బాగున్నారా? ఇంకా తినలేదు బ్రో, మీరు తిన్నారా? రాజ్ పోదాం మామ, నేను కూడా కువైట్ ఎయిర్వేస్లోనే బుక్ చేసుకుంటా శివ బ్రో. కువైట్ ఎయిర్లైన్సే బాగుంటుంది ఫ్లైట్ నాకేమన్నా కానీ. ఇంకా మనం జర్జీరా కువైట్ ఎయిర్లైన్స్ ఫస్ట్ ఎక్కింది జర్జీరా, తర్వాత కువైట్ ఎయిర్లైన్స్. కువైట్ ఎయిర్లైన్స్ బాగుంది. అందరు జంపు. ఇండియాలో కలుద్దాంలే శివ బ్రో. అన్న మీరు న్యూ కంటెంట్ గేమ్ అలా ట్రై చేయవచ్చు కదా అన్న, ఎవరు వీడియో పెట్టలేదు.
చూద్దాం చూద్దాం బ్రో తప్పకుండా. ఓకే జాను జాను 10 శాలరీ తీసుకొని పోదాం. షేక్ మున్నా హాయ్ అన్న, నేను శాషు ఫ్రెండు సచ్చు ఫ్రెండును ఫ్లవర్ షాప్ ఉంది. అవునా షేక్ మున్నా బ్రో, ఎక్కడ? గేమ్ వీడియోస్ అన్న. గేమ్ జిఎం జెమినీవా? సేమ్ నా పిల్లన కూడా అదే శివ బ్రో. జస్ట్ శాలరీ తీసుకొని వెళ్దాం అనుకుంటున్నా. నాకు 10కి ఇస్తారు శాలరీ. అవునా జాను బ్రో, నాకు కూడా అంతే. గౌస్పీర్ హాయ్ అన్న. హాయ్ హాయ్ తమ్ముడు hi. Nandyal busy stop. Nandyal bro? Okay okay, thank you thank you bro. Sheikh Munna bro, thank you so much. అంతే బ్రో, ఇండియాలో 4 మంత్స్ లేదా 6 మంత్స్ ఉంటా. మళ్ళీ ఎక్కడికి వెళ్తావు శివ బ్రో? ఎక్కడికి వెళ్తావు మళ్ళీ ఇండియాకి వెళ్ళాక? తిన్నావా అన్న? ఇంకా తినలేదు తమ్ముడు, నువ్వు తిన్నావా? నువ్వు పోయేటాడు కలిశాను కదా ఆటో. కరీం వాళ్ళ ఫ్రెండువా? షేక్ మున్నా కరీం వాళ్ళ ఫ్రెండు కదా నువ్వు. ఆ రోజు నేను వచ్చే ముందర ఒక 4-5 డేస్ ముందు కలిశానులే. పెళ్ళి ఎప్పుడు శివ బ్రో? Why అన్న? తినాలి తమ్ముడు. 9th like done, thank you Lavanya అక్క. వామ్మో ఇదేందయ్యా ఇది లైవ్ ఇది. నేను 2 టైమ్స్ వెళ్ళాను ఇండియాకి, 2 టైమ్స్ 6 మంత్స్ ఉన్నా. ఉంటావు శివ బ్రో, ఉంటావు నీకేమి. హాయ్ బావా. యూరేస్ హాయ్ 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 అండి, హాయ్ welcome. Seshu ఆటోలో అన్నా. నంద్యాల నంద్యాల. బ్రో ఇప్పుడు అర్థమైంది, ఇప్పుడు అర్థమైంది. బాగున్నావా? సిస్సు మాయా బేబీ జాను బొక్క మున్నా భాయ్ బాగున్నావా? ఇప్పుడు గుర్తుకొచ్చింది. నేను వేరే వాళ్ళు కూడా బస్ స్టాప్లో అనుకున్నా, మళ్ళీ తర్వాత గుర్తు వచ్చింది. బాగున్నావా? ఏం చేస్తున్నావు బ్రో?
జాను బ్రో, నాకు పెళ్ళి అయ్యింది, 2 kids, boy and baby. అవునా శివ బ్రో? బుక్ అది ఏమో ఏమోలే. మాయా నీకు ఫోన్ చేస్తా ఉండు. నేను నిన్ననో మొన్ననో ఏదో ఎవరిదో వీడియోస్ కింద కామెంట్ చూసా. Maya baby 30 right. Shiva bro. అరే గేదమాయ, చూసా చూసా, చెప్తా చెప్తా, ఏం కామెంట్ చూశానో చెప్తా. జాను ఏవు తగ్గేదేలే. సెల్లు ఇసిరేసేద్దామా అని అంత కోపం వచ్చింది నాకు ఎందుకో. ఏందైందో ఏందేందో వచ్చాను దీంట్లో. Maya Nagaraju hi bro, hi. చెప్పు ఏం కామెంట్స్. నేను అక్కను కాదు, మంచి ఏందో ఏదో పేరు ఉంది ఆయనది. ఇప్పుడు ఇండియాకి అయ్యాడు. మీ జాన్ జిగ్రి ఫ్రెండ్తో కలిసి ఉంటే దాని కింద కామెంట్ పెట్టినావు చూడు. నా ఇన్స్టాలో పిక్స్ ఉన్నాయి చూడు bro, my kids boy and girl. చూస్తాం చూస్తాంలే బ్రో జాను.